అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మాండవ్యముని కథ. అయితే ఈ కథ మహాభారతంలోని కథ. యమధర్మరాజు విదురుడుగా ఎలా జన్మించాడు అనే దానికి ఈ మాండవ్యముని కథ సమాధానంగా ఉంటుంది. అయితే మాండవ్యుడు బ్రహ్మఋషి. అతడు ఒంటరిగా బయలుదేరి భూలోకంలో ఉన్న తీర్థాలు యావత్తూ సేవించాడు. చివరికి ఒక పట్నం చేరువగా ఉన్న అడవిలో ఆశ్రమం కూడా కట్టుకున్నాడు. ఆశ్రమం వాకిటి చెట్టు కింద మౌనవ్రతంతో చేతులు మీది చేతులు మీది పైకెత్తి చేతులు మీదికెత్తి తపస్సు ప్రారంభించాడు. ఒకనాడు ఆ పట్నం రాజు కోటలో దొంగలు పడ్డారు. ఖజానా ధనం ఎత్తుకుపోతూ ఉంటే రాజభటులు వెంట తరిమారు. దొంగలు పారిపోయి వచ్చి మాండవ్యుడి ఆశ్రమంలో దాక్కున్నారు. భటులు వచ్చి వాకిట్లో మాండవ్యుణ్ణి గద్దించారు. ఇలాగే వచ్చారు దొంగలు, ఎక్కడున్నారో చెప్పు అన్నారు. మౌనవ్రతంలో ఉన్నాడు ముని, మాట్లాడలేదు మరి. ఆశ్రమంలో చూస్తే దొంగలు దొరికిపోయారు. వీడే వీళ్ళకి సంధానకర్త, అంతా తెలిసి దొంగ వేషం వేస్తున్నాడు. మనమింతా గొంతుకు గొంతు చించుకుంటే పలకడు ఉలకడు అంటూ దొంగలతో మునిని కట్టి రాజు దగ్గరికి పట్టుకుపోయారు. రాజు విచారణ చేసి దొంగల్ని పంపించి చంపించి వేశాడు. మాండవ్యుడికి ప్రత్యేక శిక్ష వేశాడు. మునివేషంలో ఉన్న దొంగ వీడు, వీడికి ఊరి బయట కొరత వేయండి అని ఆజ్ఞాపించాడు. కొరత మీద కొరత మీద ఉండెన్ని శాంతచిత్తంతో తపస్సు చేసుకుంటున్నాడు మాండవ్యముని. తిండి తిప్పలు లేకుండా ఎంతో కాలం బతికాడు. అతన్ని చూసి ఆశ్చర్యపోయారు మహారుషులు. పక్షుల రూపంలో రాత్రిళ్ళు వచ్చి ప్రశ్నించారు. ఇంత తపశ్శాలివి నువ్వు మునీంద్ర, నీకు ఈ దుఃఖం తెచ్చిపెట్టిన వాళ్ళెవరు అన్నారు. తెలిసి తెలిసి నన్ను అడుగుతారేం అన్నాడు మాండవ్యుడు. సుఖమన్నా దుఃఖమన్నా తన కర్మే తనకి తెచ్చిపెడుతుంది. దేనికన్నా తనకి తానే కర్త. దీనికి పైవాళ్లని అనడం దేనికి అన్నాడు. ఈ మాటలు నగర రక్షకులు విన్నారు. వెళ్లి రాజుతో చెప్పారు. రాజు వచ్చి సాష్టాంగపడ్డాడు మునికి. తెలియక పొరపాటు చేశాను, నా అజ్ఞానం క్షమించండి అంటూ ప్రార్థించాడు. కొరత నుండి దింపించపోయాడు. కాని శూలం ఊడి రాలేదు. అప్పుడు చేసేది లేక కొర్రు మొదలు నరికివేశారు. మిగిలిన కొర్రు కంఠంలోని కంఠంలో అలాగే ఉండిపోయింది మునికి. అంచేత అవాళ నుంచి మణిమాండవ్యుడు అన్నారతన్ని. తరువాత కూడా ఘోరమైన తపస్సు చేశాడు మణిమాండవ్యుడు. లోకాలు యావత్తూ నిరాఘాటంగా తిరిగి వచ్చేశాడు. ఒకనాడు యమలోకానికి వెళ్ళాడు. ఏ పా ఏం పాపం చేశానని కొరత మీద అంత కఠిన శిక్ష విధించావు నాకు అని అడిగాడు యముణ్ణి. చిన్నప్పుడు తూరీగలు పట్టి ముళ్ళు గుచ్చావు, దాని ఫలమే అనుభవించావు, చేసిందెలా తప్పుతుంది మరి అన్నాడు యముడు. ఆ మాత్రం దానికి ఇంత కఠిన శిక్ష అంటూ ఉగ్రుడయ్యాడు మాండవ్యుడు. బాల్యంలో అజ్ఞానంలో చేసిన దానికి తగ తగని శిక్ష వేశావు, అందుకని నరలోకంలో శూద్రయోనిలో పుడతావు అంటూ శాపం పెట్టాడు యమునికి.
ఇదిగో ఇవాళ నుంచి పద్నాలుగేళ్లు దాటని పసివాళ్లు ఏం చేసినా పాపం తగలకూడదు వాళ్ళకి. అంతవరకు వాళ్ళకి ఎవరు ఏం నష్టం కలిగించినా పాపం చుట్టుకుంటుంది. ఇది నా శాసనం అన్నాడు. ఆనాటి మాండవ్యముని శాపం వల్లనే విదురుడై పుట్టాడు యముడు. ఇంతటితో ఈ కథ సమాప్తం.